పర్యావరణ శాఖ మరియు అటవీ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ కోరంగి మడ అడవిలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అటవీ శాఖ అధికారి ఎస్ భరణి మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు పర్యావరణ శాఖ, అటవీ శాఖలు ఎంతో కృషి చేస్తున్నాయని అన్నారు. ప్రతి విద్యార్థి పర్యావరణంను ఆస్వాదించి ఏ విధంగా రక్షించుకోవాలో తెలుసుకోవాలని ఆమె సూచించారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని, లేని పక్షంలో రానున్న కాలంలో మానవ జీవరాశులు మరింత ప్రమాదంలోకి వెళ్లే పరిస్థితి ఏర్పడుతుందని పలువురు పర్యావరణవేత్తలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. నదులు వెళ్లి సముద్రంలో కలిసిన చోటనే మడ చెట్టు జీవిస్తుందని, ఎక్కువగా కార్బన్ను తీసుకొని ఆక్సిజన్ను విడుదల చేసి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని, అందువల్ల మడ అడవులను రక్షించుకోవాలని పిలుపునిచ్చారు. కాకినాడలో కోన ప్రాంత ఏరియాలో పచ్చదనం చాలా తక్కువ ఉందని, దానిపై దృష్టి పెట్టి అక్కడ పర్యావరణంకు పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పర్యావరణవేత్త Bolisetti Satyanarayana, national environment director Chilukuri Ram Kumar, Kakinada port officer Dharmasastram, S D F O T Anusha, F R O S S R Varaprasad, Pesingi Adinarayana, Pillarisetti Rajeshwari, Duggana Babji, doctor Kiran, Akula Srinivas, Atla Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
రకరకాల చేపలన్నీ. సో కాబట్టి సముద్రంలో బయోడైవర్సిటీ పెరగాలంటే, జీవం పెరగాలంటే, మత్స్య సంపద పెరగాలంటే మాడ ఫారెస్ట్ ఉండాలి. అలాగే ఎప్పుడైనా సముద్రం నుంచి ఉప్పును వస్తే, మీకు ఇదివరకు డెబ్బై ఏడులో మీరు ఎవరు లేరు, డెబ్బై ఏడులో ఉప్పును వచ్చినప్పుడు చాలామంది దివిసీమలో చనిపోయారు, వందల వేల మంది చనిపోయారు నీళ్ళు కొట్టుకుపోయి. అలాగే సముద్రం నుంచి ఉప్పును వస్తే దాన్ని ఆపగలిగే శక్తి మడ మొక్కలుగా ఉంటుంది, పెద్ద గోడలు కట్టినా ఉండవు. కాబట్టి ఈ మడ మొక్కల్ని రక్షించుకోవాల్సిన కార్య ఆవశ్యకతని ప్రపంచం గుర్తించి ఒక్క మడ మొక్క ఉన్నా కూడా దాన్ని డీమ్డ్ ఫారెస్ట్ అన్నారు. నార్మల్గా ఫారెస్ట్ అనగానే ఫారెస్ట్ ఏరియా ఒకటి క్లాసిఫై అయి ఉంటుంది, దానికి ప్రభుత్వం దగ్గర నుంచి హద్దులు సరిహద్దులు ఉంటాయి, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఉంటారు, రక్షిస్తారు. కానీ మడ మొక్కల్ని ప్రపంచంలో ఎక్కడున్నా సరే మడ మొక్కలకి మాత్రం ఎక్కడ మడ మొక్క ఉంటే అది డీమ్డ్ ఫారెస్ట్. ఎందుకంటే అది సహజ సిద్ధంగా నదులు సముద్రంలో కలిసే చోట వచ్చిన మొక్కని, ఆ మొక్కను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దాన్ని డీమ్డ్ ఫారెస్ట్ కింద చేసి అది ఆఖరికి సముద్ర ఒడ్డుని మీ సొంత జాగాలో ఇంటిలో మడ మొక్కకు వచ్చినా సరే కొట్టే అధికారం మనకు లేదు. అలాగే చేసినందుకు బొంబాయిలో ఒక చిన్న కుర్రాన్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఇక్కడేమో వందల ఎకరాలు మనకి మడ మొక్కల్ని నాశనం చేసి పేదలందరికీ ఇల్లు అని ఇదివరకు పెట్టినప్పుడు గొడవ పెట్టింది ప్రభుత్వం గురించి కాదు, మడ మొక్కలు మత్స్యకారులు రోడ్డు ఎక్కి నాలుగు వేల మంది మత్స్యకారులు రోడ్డు ఎక్కి ఇక్కడ ఆపండి అని కోవిడ్లో అన్నప్పుడు మనం దాన్ని రక్షించాల్సి వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి అధికారులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఉండడం మన ఫారెస్ట్ అదృష్టం, మన అదృష్టం. ఎందుకంటే చాలామంది అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లు అవుదాం అనుకుంటారు, కానీ ఐఎఫ్ఎస్ అవుదామని ఎక్కువ మంది అనుకోరు. ఎందుకు అనుకోరంటే అడవితో మనకేటి పని, పట్టణంలో ఉంటే హ్యాపీగా పిల్లలు చదువుకుంటారు, బాగుంటుంది అని అంటారు. కానీ ఐఎఫ్ఎస్ అనేది ఒక ప్యాషన్, ఫారెస్ట్ సర్వీస్ తీసుకోవడం అనేది ఒక ప్యాషన్. మెడిసిన్ ఎలాగైతే ప్యాషన్, మెడిసిన్ అంటే ఇప్పుడు వాళ్ళు కూడా డాక్టర్లు పల్లెటూర్లకు వెళ్ళడంలా కానీ ఇదేంటంటే చాలా ప్యాషన్ ఉంటే కానీ చేయలేని కార్యక్రమం. నిన్న భరణి మేడం గారితో మాట్లాడి గత సంవత్సరంగా చేసింది, అలాగే మన రేంజర్ గారు వరప్రసాద్ గారితో మాట్లాడే సంవత్సరం నుంచి ఇక్కడ చేస్తున్న పనులు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ విషయాలు ప్రపంచానికి తెలియదు. రోజు న్యూస్ పేపర్లో ఎక్కడ ఇది కనపడటంలా. అసలు యాక్చువల్గా ఇది న్యూస్ పేపర్లో, ప్రపంచం న్యూస్ పేపర్లో వేయాల్సింది. కోరంగి మడ మొక్కల్ని పలానా విలేజ్ వాళ్ళు, పలానా కమిటీ వాళ్ళు ఇలాగ తోవలు తవ్వి, కాలువలు తవ్వి మడ ఎదుగుదలకి దోహదం చేశారని చెప్పి వాళ్ళందరికీ అవార్డు ఇవ్వాలి. ప్రపంచ స్థాయి అవార్డులు ఇవ్వాలి వాళ్ళకి. చిన్నవాళ్ళు కాదు, చేసిన సాయం చిన్నది కాదు. ఇవాళ కాకినాడలో మనం ఊపిరి పీల్చుకుంటున్నామంటే ఇక్కడ మడ మొక్కలు బాగుండబట్టి. కాబట్టి ఇటువంటి సంపదను రక్షిస్తున్న మీరందరూ కూడా దేశ రక్షణకు ఎలాగైతే బట్టలకి ఆఫీసర్లు అవుతారో నాకు తెలియదు. నేను ఎందుకు వస్తానంటే మీ ఇప్పుడు మీరు ఇప్పుడు మామూలుగా చిన్నపిల్లల్లా కనబడతారు. కొద్ది రోజుల్లోనే మీరు ఏదో డిగ్రీ చదివి ఆ తర్వాత సివిల్స్కి వెళ్ళి మీలో ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తారు. కాబట్టి youngsters are more important for my meeting. నేను ఎప్పుడైనా ఎక్కడైనా జలబిరాదరిలో వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆయన మొత్తం నూట ఇరవై ఆరు దేశాల్లో తిరుగుతున్నారు ఇప్పుడు వాటర్ గురించి. ఆయన ఇప్పుడు కొత్తగా మేము స్టార్ట్ చేసింది ఏంటంటే ప్రపంచ అంటే people's world commission.
No planet B. Think of it. నేను తెలుగులో చెప్తున్నాను. మనం చేస్తున్న ఒక విషయంలో ఇంకొక ప్లాన్, ఈ ప్లాన్ లేకపోతే ఇంకొక ప్లాన్ అని చెప్పడానికే లేదు. ఎందుకంటే మనకు ఒకే ఒక భూమి, ఇంకొక భూమి అనేది లేదు. ఈ భూమికి ఒకే ఒక దారియే కాపాడడానికి ఉంది. అది మనం అందరూ కలిసి సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. మన ఆశ కోసం మన అన్ని రిసోర్సెస్, ఇక్కడ ఉన్న అడవిలో ఉన్న ప్రతి రిసోర్సెస్ని కూడా మన పిల్లలకి లేకుండా యూజ్ చేసేయకూడదు. అదే మనకు ఒకే దారి, వేరే దారి అనేది లేదు. For the students, think it again, keep rewinding that in your mind. There is no plan B because there is no planet B, right? Think of one thing. ఈరోజు ఇప్పటి నుంచి మీరు వెళ్తున్నప్పుడు ఇంటికి ఎన్ని, how many ants are you seeing, honey bees you are seeing, butterflies you are seeing, plants you are seeing, ఇదన్నీ చూడండి. Think about them. ఎప్పుడు కూడా మనం మనం గురించే కాదా ఆలోచించుతున్నాము, కొద్దిగా వాటిని గురించి కూడా ఆలోచించుతాం ఈరోజు, right? We will think of them. దీనికి ఏముంది, how are they protecting us, ఆ నేచర్లో ఏమి డిజైన్ ఉంది, మ్యాంగ్రూవ్లో రూట్ ఎందుకు బయటలో ఉంది, మ్యాంగ్రూవ్లో రూట్ ఎందుకు బ్రిడ్జ్ లాగా ఉంది, ఇది అన్నీ ఆలోచించండి. మీకు గూగుల్ అనేది ఇప్పుడు చేతిలో ఉంది అందరికీ, నేను అందరు చెప్పాల్సిన అవసరమే లేదు. You will learn lots. ఒక్కసారి మీరు నాలెడ్జ్ రిగార్డింగ్ ఎన్విరాన్మెంట్ అక్యుములేట్ చేసుకుంటే you will develop a passion towards it. మీకు ఆ ఇష్టం అనేది వచ్చేస్తుంది అడవి పైన automatically. Okay, so next generation మీరు ఎలాంటి వరల్డ్లో ఉండాలి అనేది మీరే డిసైడ్ చేయగలుగుతారు. ఓకే, హోప్ఫుల్లీ నాలాగా మన జనరేషన్, నాకు ముందున్న జనరేషన్ కూడా ఈ పిల్లలకి ఒక మంచి ఉండడానికి ఒక సేఫ్ ప్లేస్, మనం ఏదేది హ్యాపీనెస్ ఈ ఎన్విరాన్మెంట్లో ఆశించాం అది అన్ని కూడా వాళ్ళకు కూడా ఉండాలి అనుకుని దానికి మనం ఏం యాక్టివిటీస్ చేయాలో అది అన్ని చేస్తామని కోరుకుంటున్నాను. Thank you.